ఏమ్మా మీరంతా ఆటోలు తీసుకున్నారా? నడుపుతారా? నమ్మకమేనా? ధైర్యంగా ఉన్నారా? గుడ్.
సార్, మొత్తం ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యాం సార్. ఈరోజు 1000 vehicles, electric vehicles, 760 bikes, 240 autos స్టేట్లో ఇస్తాం.
మొత్తం ఎన్ని? మొత్తం స్టేట్ ఎంత ఇక్కడ ఎంత ఇచ్చారు?
ఇక్కడ స్టేట్లో 1000 సార్, ఒంగోలులో 10 ఆటోలు, 10 బైకులు సార్.
మొత్తం స్టేట్ ఎంత ఎన్ని ఇచ్చారు?
1000 sir, 760 bikes, 240 autos.
Phase 1 1000 తీసుకున్నారా?
అంతే సార్. పైలట్ కింద ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యి ట్రై చేస్తున్నాం సార్.
వాళ్ళు ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నారా?
ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నాం sir.
Yeah!
Sir, he's Aravind sir, founder of
I'm the Rapido founder, sir.
yeah, Rapido
Rapido.
Yeah!
founder.
Yeah! మీరు మేము ముగ్గురం ఫౌండర్ సార్.
మీరు ముగ్గురా?
మీరు Pawan, మీరు sir.
యా, I remember. నేను మిమ్మల్ని ప్రమోట్ చేశాను
Yeah! Yes sir. I remember.
in a big way. We are very happy, proud of it. ఇప్పుడు వీళ్ళ ఓన్ వెహికల్స్ కూడా లేడీస్ పెట్టుకోగలిగితే ఎట్లా తీసుకుంటారు లాజిస్టిక్స్లో మీరు?
అవును సార్. అంటే మామూలుగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని ఎవరినైనా తీసుకుంటాం. ఈ
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీకు మొత్తం ఆంధ్రాలో?
ఆంధ్ర మొత్తం యాక్చువల్లీ మొత్తం మీద 3 లక్షలు ఉన్నారు. దాంట్లో విమెన్ ఒక 500,000 మెంబర్స్ ఉన్నారు. ఆ వుమెన్ని ఇంకా పెంచాలి అని బాగా.
ఇప్పుడు దేశంలో ఎక్కడ రేషియో ఎక్కువ ఉంది?
కొంచెం సిటీస్‌లో ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ సిటీస్లో ఇంకా రాలేదా?
ఆబ్వియస్‌లీ ఇంకా రాలేదు. అంటే ఇప్పుడు విజయవాడలో
సో డిస్ట్రిక్ట్ లెవెల్ సిటీస్ అన్నీ already we are present, sir.
ఏదమ్మా
District level cities అన్నీ ఇప్పుడు ఏపీలో ప్రజెంట్ ఉన్నాం సార్ ఆల్మోస్ట్.
ఉన్నారు కానీ intensity,
Women intensity 5%,
Intensity.
what is the flying hours a day వీళ్ళు?
5% దాకా ఉంది. యావరేజ్ ప్రస్తుతానికి మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఉండటం వల్ల వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి పని చేసుకోవచ్చు.
That's okay, nothing wrong in it.
3-4 hours
నేనేమంటా అంటే ఆవరేజ్ ఎంత వస్తుంది ఆదాయం
700-800 rupees earnings వస్తుంది per day after all their cost.
per day? Okay, for a month ఎంత వస్తుంది ఆవరేజ్ ఆంధ్రాలో?
20,000, 18,000 20,000 దాకా వస్తుంది.
అది మ్యాక్సిమం
లేదు లేదు, అది యావరేజ్. అంటే ఇంక ఒకవేళ 10-12 అవర్స్
ఆవరేజ్. బట్ వీళ్ళు ఇప్పుడు ఉండే ప్రజెంట్ వీళ్ళల్లో ఎంత వస్తుంది
18,000 దాకా వస్తుంది full time Average.
average? How many members అంటే 3 lakhs ఉన్నారు ఇప్పుడు.
ఇండియా మొత్తం, ఆంధ్ర మొత్తం మీద 3 lakhs ఉన్నారు.
అండ్ ఆంధ్ర మొత్తం 3 lakhs ఉన్నారు.
మెన్ and women కలిపి. మెన్ విమెన్ కలిపి.
ఓకే ఓకే అమ్మా, బాగా చేయాలి. ఎప్పుడో మీ అందరినీ డ్రైవర్లుగా పెట్టాలని ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లుగా పెట్టేప్పుడు మీకు ఐడియా ఉందా? ఇప్పుడు కండక్టర్లుగా ఉన్నట్టు అప్పుడు పెట్టింది 30 ఏళ్ళకు మునుపు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టుకొని తిరిగా బాగా ఇది చేయాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఓకే అమ్మా, గుడ్.
Sir, Prabhavati sir, ఈవిడికి ఒక ఆటో.
అటు చూడమ్మా, thank you అమ్మా.
సార్, ఝాన్సీ సార్, బైక్ ఒకటి ఇస్తుంది.
రండమ్మా, పైకమ్మా. ఉపయోగించుకొని ధైర్యంగా నడుపుతావా?
ధైర్యంగా నడుపుతాను సార్. నడుపుతాను సార్.
Okay, good.
అది ఎస్ఎల్బిసి సార్, ఎస్ఎల్బిసి నుంచి కోఆర్డినేటర్ వచ్చారు sir.
ఇటు రండి అమ్మా, ఈ పక్క రండి.
Srinivas sir.
How are you?
Sir, total loan amount sir 16.818 crores.
ఎక్కువ రండి, ఇటు రమ్మా, దగ్గర సెంటర్ రండి.
Two wheeler and three wheeler Sir.
Two wheeler.
ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి మీరు, Productive expenditure.
Yes sir, yes sir, yes. Productive expenditure, yes sir.
Within a single day we have done, sir.
అటని అమ్మాయి రండి, ఇట్రా.
Madam,
నువ్వు ఇట్రమ్మా, ఈ పక్క రండి, లేడీస్ రండి,
madam, అటువైపు రండి.
మీరు రండి, లేడీస్ రండి. నా ఆ పక్క నిలబడుకోండి, అటు అటు నిలబడుకోండి, అటు నిలబడుకోండి.
ఇది పట్టుకో, ఆ బైక్ కూడా పట్టుకోమ్మా.
అది పట్టుకొని చూపించండి, అది కీ పట్టుకొని చూపించండి.
కీ చూపించండి.
బయట బైక్ చూపించు.
ఇటు పట్టుకో, అది ఈ పక్క, ఈ చేయి ఈ పక్క తీసుకో, అటు పట్టుకో.
అలాగే.
ఫోటోలో కరెక్ట్గా రావాలి కదా నువ్వు వ్యాపారం చేయాలంటే. అటు చూడమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? రండి.
Thank you CM sir for giving great opportunity.
Thank you అమ్మా, thank you, good, I'm very happy. నువ్వేం చదువుకున్నావమ్మా?
Thank you sir. నేను డిగ్రీ చదివాను సార్. ట్యూషన్ చెప్పుకునేదాన్ని. ఇప్పుడు ఈ బైక్ కూడా పార్ట్ టైంలో చేసుకోవచ్చు అని తీసుకున్నాను.
Good.
Thank you sir.